అస్సలాము అలైకుం, welcome back to my channel. ఇవాళ రెసిపీలో ఇది ఒక లంచ్ బాక్స్ రెసిపీ tomato rice ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఇది చాలా ఈజీ రెసిపీ. లంచ్ బాక్స్లో లేదా బ్రేక్ఫాస్ట్లో కూడా మీరు చేసుకోవచ్చు. ఇది సులభంగా అయిపోతుంది. పదండి, ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ ఒక బాండి స్టవ్ మీద పెట్టి దాంట్లో two and half teaspoon oil వేసి గరం మసాలా వేయాలి. నేను షాజీరా, లవంగాలు, రెండు ఇలైచీలు, ఒక బిర్యానీ ఆకు వేసి అది కొంచెం చిటమట అన్న తర్వాత కట్ చేసుకున్న టూ మీడియం సైజ్ onions వేయాలి. ఆనియన్స్ని మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా వేయించుకోవాలి. కలర్ కొంచెం ఇట్లా వచ్చిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలి, one and half teaspoon. అది వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లిగడ్డ మంచిగా వేయించేటప్పుడు మంచిగా గుమగుమ వాసన వస్తుంది. కొంచెం ఇంకా అది మ మగ్గేటట్టు చేయాలి. దాని తర్వాత ఫ్రై అయిన తర్వాత two and half teaspoon కారం పొడి వేయాలి. కారం పొడి వేసిన తర్వాత మిక్స్ చేయాలి. కారం పొడి వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఉప్పు వేసి టొమాటోస్, నేను ఇక్కడ ఫోర్ టొమాటోస్ మీడియం సైజ్ తీసుకున్నాను. అది తీసుకొని కట్ చేసుకున్న దీంట్లో వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేయాలి. ద ఇంకా మూత పెట్టేసి టొమాటోస్ని మంచిగా మగ్గించాలి. ఫ్లేమ్ లోలోనే పెట్టాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి, లేకపోతే అది కింద పట్టుకుంటుంది. టొమాటోస్ నీళ్ళు ఎగిరి నూనె పైకి తేలే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అవ్వాలి. ఇలా అవుతుంది కదా, ఇలా అవ్వాలి. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత మంచిగా మిక్స్ చేసి, ఇక్కడ చూడండి, నేను రైస్ వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. కడిగేసి నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. దాని తర్వాత టొమాటోస్ మంచిగా ఉడికిన తర్వాత రైస్ దీంట్లో వేసుకోవాలి. ఆ నీళ్ళు పడేసి ఓన్లీ రైస్ వేసుకోవాలి. నేను వన్ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి. ఇక్కడ చూడండి, నేను పెద్ద గ్లాస్తో రైస్ తీసుకున్నా. అయితే ఆ గ్లాస్తో నేను వాటర్ వేస్తున్నా. వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి one glass two glasses of water వేయాలి. వాటర్ వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసి, మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్ సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇంకా ఈ స్టేజ్లో మీరు టేస్ట్ చేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇట్లా అన్నం ఉడికేటప్పుడు మీరు వన్ లెమన్ వేసుకోవాలి, లెమన్ జ్యూస్ వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత కూడా మంచిగా మిక్స్ చేయాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి.
వాటర్ మొత్తం పోయి అన్నం డ్రై అయిపోవాలి. అన్నం మొత్తం పొడి పొడిలాగా అయిపోవాలి. ఇలా అయిన తర్వాత మంచిగా ఇంకొకసారి మిక్స్ చేసి దమ్కి పెట్టాలి. దమ్కి ఒక ఫైవ్ మినిట్స్ దమ్కి పెట్టిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, లేకపోతే లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్ళచ్చు. ఇంకా ఇది చాలా టేస్టీ రెసిపీ. మీకు ఎలా నచ్చిందా లేదా కామెంట్ చేసి చెప్పండి. ఛానల్కి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye. Thanks for watching.